దర్శి నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించినట్లు టీడీపీ నేత గొట్టిపాటి లక్ష్మి తెలిపారు. ఆమెతో పాటు తన మామ డాక్టర్ కడియాల వెంకటేశ్వర్లు, భర్త లలిత్ సాగర్లు రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రిని మర్యాదపూర్వకంగా కలిశారు. దర్శి నియోజకవర్గ వివరాలు తెలుసుకున్న సీఎం వారితో మాట్లాడుతూ మీ రాజకీయ భవిష్యత్తు నాకు వదిలేయండి, అభివృద్ధిపై దృష్టి పెట్టండి అంటూ భరోసా ఇచ్చారు. నిత్యం ప్రజల్లో తిరుగుతూ వారికి చేరువ కావాలన్నారు. దాదాపు ముప్పై నిమిషాల పాటు దర్శిలోని సమస్యలపై సీఎంతో చర్చించారు. తాగునీటి సమస్య, గ్రామీణ ప్రాంతాల వలసల నివారణ నిమిత్తం దొనకొండ పారిశ్రామిక కారిడార్ని అభివృద్ధి చేయాలని చంద్రబాబును కోరినట్టు ఆమె తెలిపారు.
మామయ్య, బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి?
ఉమ్.
Malabar Gold and Diamonds golden bloom plan మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. పదకొండు నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. పద్దెనిమిది శాతం వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.